హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మీ ముందుకు ఒక వెరైటీ వార్తను తీసుకొని వస్తున్నాను. అదేంటంటే, కోరికలే గుర్రాలైతే కక్కుర్తిపడి ప్రైవేట్ పార్టులోకి ఏదో దూర్పించుకున్నాడు. ఎక్స్‌రే తీసిన డాక్టర్లు బిత్తరపోయారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. కోరికలే గుర్రాలైతే ఏమవుతుంది? ఉన్నది కాస్త ఊడుతుంది. యూకేకి చెందిన ఓ వ్యక్తి తన కోరికలను తగ్గించుకోలేక ఏం చేశాడో చూస్తే మీరే షాక్ అవుతారు. ఏకంగా తన ప్రైవేట్ పార్టులోకి, ఆ తర్వాత బాధతో ఆసుపత్రికి వెళ్ళాడు. ఆ వివరాలు ఇలా. కొందరిలో హార్మోన్స్ సమతుల్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ హార్మోన్స్ బ్యాచ్ తమ కోరికలను అడ్డుకట్ట వేసుకోలేరు. వారి కోరికలే గుర్రాలైతే లేనిపోని సమస్యలు చుట్టుముడతాయి. అంతేకాదు, వీరు చేసే చిత్ర విచిత్రమైన పనులతో డాక్టర్లు కూడా తలలు పట్టుకుంటారు. ఇలాంటి ఘటనలు ప్రపంచం నలుమూలలా చాలానే జరుగుతుంటాయి. సరిగ్గా ఆ కోవకు చెందిందే ఈ ఇన్సిడెంట్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. అయితే ఈ వీడియో మీ అందరికీ ఒక కనువిప్పుగా మరియు కొంతమంది తెలుసుకునే వాళ్ళు తెలుసుకోవాలని ఈ వీడియో మీకు పెడుతున్నాను, చూడండి. వివరాల్లోకి వెళ్తే, యూకేకి చెందిన ఓ వృద్ధుడు తన ప్రైవేట్ పార్ట్లో జొప్పించుకొని 6 వారాల పాటు బాధపడి చివరికి ఆసుపత్రి పాలయ్యాడు. ఏం జొప్పించుకున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. స్థానికంగా నివాసం ఉండే 56 ఏళ్ల రైతు తన సమీప పొలంలో పశువులను మేపుతూ ఉండేవాడు. ఈ క్రమంలోనే అతనికి కోరికలు చాలా ఎక్కువైపోయి ఆ కోరికలు గుర్రాలై పరిగెడుతున్నాయి. అయితే ఓ కర్రను ఉపయోగించి పురుగు మందుల డబ్బాను ప్రైవేట్ పార్ట్లోకి జొప్పించుకున్నాడు. ఆ తర్వాత దానిని తీసేందుకు ఎంత ప్రయత్నించినా అతని వల్ల కాలేదు. అది ఎంతకు రాకపోయేసరికి చాలా భయపడ్డాడు. అయితే ఈ విషయంపై డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఎందుకైనా కొంచెం సిగ్గుంటుంది కదా, అతనికి కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. ఎందుకంటే ఏ మొహం పెట్టుకొని హాస్పిటల్లో చూపించుకుంటాడు? అందుకని అలా వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఇంట్లోనే ఉండిపోయాడు. అలా 6 వారాల పాటు ఆ వస్తువు ప్రైవేట్ పార్ట్లోనే ఉండిపోయింది. అలా ఉండిపోవడంతో బాధితుడు కడుపు నొప్పి మరియు వాంతులు, జ్వరం, బలహీనత, విరేచనాలు, ఆకలి తగ్గటం లాంటి లక్షణాలు వచ్చాయి. ఇలా అన్ని రకాల లక్షణాలు రావడంతోనే కుటుంబ సభ్యులందరూ కూడా కంగారు పడిపోయి అతన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అక్కడ డాక్టర్లు అతన్ని స్కానింగ్ చేయగా ఎక్స్‌రే ఏదో చిత్రమైన వస్తువు ప్రైవేట్ పార్ట్లో ఉన్నట్టు గుర్తించారు. బాధితుడి మానసిక స్థితి మంచిగానే ఉందని, ఆ వస్తువును సదరు వ్యక్తి ప్రైవేట్ పార్ట్లోకి ఎందుకు జొప్పించుకున్నాడన్న విషయాన్ని చెప్పట్లేదని తెలిపారు. మరోవైపు ఫ్లూయిడ్స్, యాంటీబయాటిక్స్ ద్వారా అతనికి శస్త్రచికిత్స అవసరం లేకుండానే ప్రైవేట్ పార్ట్లోని ఆ ఫారిన్ వస్తువును విజయవంతంగా తొలగించారు. కాగా చికిత్స సమయంలో రోగి గతంలోనూ అలాంటి అవయవంలో మరొక దాన్ని చొప్పించుకున్నాడని డాక్టర్లు కనుగొన్నారు. తన మలద్వారంలో ఒక రాయిని చొప్పించుకున్నాడని వైద్యులు కనుగొన్నారు. దానిని కూడా బయటకు తీశారు. 7 రోజుల్లోనే రోగి పూర్తి ఆరోగ్యంతో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడని డాక్టర్లు అన్నారు. ఆ తర్వాత అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి ఎప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు, మంచిగా ఉండు అనేసి ఆ వృద్ధాప్యంలో ఉన్న ముసలి అతనికి చెప్పి ఇంటికి పంపించారు. ఇక ఇలాంటి ఘటనలు గతంలోనూ చాలా జరిగాయని డాక్టర్లు చెప్పుకొచ్చారు. ఇలా అసహ్యకరమైన పనులు మరియు ఇలాంటి చెడు పనులు చేయకూడదని ఈ వీడియో మీకు చెప్పడం ద్వారా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.